హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి kandhukuri Shailaja all in one channel friends.
ఓం Namo శివరుద్రాయ ఓం.
అందరూ ఎట్లున్నారు దోస్తులు? అందరు మంచిగా ఉన్నారులే? అందరు మస్తు మస్తుగా ఉండాలి. అందరికీ ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరెందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు దోస్తులు. అందరూ ఉపవాసాలు ఉన్నారా మహాశివరాత్రికి? ఉన్నట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి దోస్తులు. ఫ్రెండ్స్, నేనైతే ఉపవాసం లేను, కానీ మా ఇంట్లో అయితే ముగ్గురు ఉన్నారండి. మా ఆయన, మా ఆయనతో పాటు ఇద్దరు పిల్లలు కూడా ఉపవాసం అయితే ఉన్నారండి ఫాస్టింగ్లో. ఈ మహాశివరాత్రి రోజు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ టైంతో అల్పాహారం అదే పలహారాలతోని ఒక పొద్దు ఇడవడం అయితే ఆనవాయితీ కదా దోస్తులు. ఇట్లా మీరు కూడా శివరాత్రి జరుపుకున్నారని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అందరూ దేవాలయాలకు కూడా వెళ్ళిరని, గుళ్ళకు కూడా పోయిరని నేను అనుకుంటున్నాను. ఈ రోజైతే గుళ్ళు అయితే కిక్కిరిసిపోయినాయి దోస్తులు. ఎక్కడ చూసినా పబ్లికే, ఎటు చూసినా పబ్లికే ఉన్నారు. గుడిలో ఎప్పుడు కానరాని జనాలంతా ఈ శివాలయంలో అయితే కనబడుతున్నారు. మాకు అందుబాటులో అయితే 2 శివాలయాలు దగ్గరగా ఉంటాయండి. నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో కూడా, మాకు ఇంటి దగ్గర త్రిశక్తి ఆలయం అనే టెంపుల్ ఉందని. ఆ త్రిశక్తి ఆలయంలో దశలింగ అవతారంలో మన శివయ్య అయితే కొలువై ఉన్నాడండి ఈ దేవాలయంలో. తరచూ అయితే భక్తులు అయితే ఎక్కువగానే వస్తారు. కాకపోతే ఈరోజు ఇంకా భక్తులతోనే కిటకిటకిటలాడుతుంది. ఇక్కడ కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుందండి. శివనామ స్మరణంతో ఈ దేవాలయం మొత్తం ప్రాంగణంలో అంతా కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ ప్రజలందరూ మంచిగా ప్రదర్శనలు అయితే చేస్తున్నారు. ఇక్కడైతే భక్తులందరూ మంచిగా ప్రదర్శనలు చేసుకుంటూ ఆ శివయ్య ఆశీస్సులు కోరుకుంటూ ఆ దేవుణ్ణి అయితే దర్శనం అయితే చేసుకునే మహాభాగ్యం అయితే మాకు కూడా కలిగిందండి. ఎంత పబ్లిక్ ఉన్నారంటే కనీసం ఈరోజు శివయ్యనన్నా మాకు కనిపిస్తారో లేదో కొంచెం రూపమైన చూసి వెళ్దామనేసి అనుకున్నాము. పబ్లిక్ అంతగా ఉండేనండి. అయినా మాకు దర్శనం కలిగిందండి. ఆ శివయ్య రూపం చూసే మహాభాగ్యం అనేది మాకు కలిగింది. ఆ లింగ రూపం ప్రదర్శనతోని మా మనసు అయితే మహా ఆనందం అయితే కలిగింది దోస్తులు. ఇట్లా మా ప్రాంగణంలో 2 దేవాలయాలు ఉంటాయని చెప్పాను కదా, ఇది త్రిశక్తి ఆలయం అండి. ఇక్కడ శివపార్వతి కళ్యాణ మహోత్సవం కూడా జరుపుతున్నారండి. చాలా బాగా అయితే శివపార్వతి కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. ఇక్కడ అమ్మవార్లు కూడా ఉంటారండి. త్రిశక్తి ఆలయం అని చెప్పాను కదా, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవులు కొలువుదీరై ఈ దేవాలయంలో అయితే ఉన్నారండి. మహా విశేషంగా పూజలు అయితే జరుగుతాయండి ఇక్కడ.
ఆలయ చుట్టూ ప్రాంగణంలో ప్రదక్షిణలు చేయడము, అమ్మవార్లను చూడడము, ఆ శివయ్యని దర్శనం కలగడం మహాభాగ్యంగా భావిస్తున్నాము. నైట్ టైం జాగరణ కూడా మంచిగా జరిగిందండి. కళ్యాణ మహోత్సవం అనేది నైట్ లింగ భావన ఇవన్నీ కూడా నైట్ జరగడము చాలా చాలా జాగరణ కూడా చాలా అయితే మంచిగా అనిపించిందండి. ఇంకా నేను చెప్పాను కదా కళ్యాణ మహోత్సవం, ఇంకో శివపార్వతి కళ్యాణ మహోత్సవ భాగ్యం కూడా మాకు కనులకు ఇంపుగా అయితే అనిపించిందండి. దేవాలయం మొత్తం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే స్మరణతో మా చెవులు కూడా మారుమోగడం అయితే జరిగింది. చాలా మంచిగా అయితే అనిపించింది. మాకు ఇక్కడ శివాలయంలో అయితే మాకు ఇంటి దగ్గర ఉందని చెప్పాను కదా, చాలా వారం రోజుల క్రితం నుంచే దేవాలయం అలంకరణ, పూజలు, ఈ చండీ యాగాలు, హోమాలు ఇవన్నీ జరుగుతుంటాయండి. ఇదైతే కళ్యాణ మహోత్సవము చాలా బాగా జరిగిందండి. కన్నుల పండగలాగా అనిపించింది. ఇంకా నైట్ జాగరణ కూడా ఇక్కడే ఇంకా 1:30 వరకు దేవాలయ ప్రాంగణంలో అయితే గడపడం జరిగింది. జనసంద్రాలతో అయితే భక్తుల యొక్క తాకిడి అయితే చాలా ఎక్కువగానే ఉంది. ఇంకో దేవాలయం అన్నాం కదా, ఆ దేవాలయం కూడా మీకు దర్శనం చేయిస్తాను. ఇక్కడ సాక్షాత్తు దేవాలయానికి ప్రతి ఒక్కరూ శివయ్యకి అభిషేకం అయితే చేయడము శివరాత్రి రోజు మహాభాగ్యంగా భావిస్తామండి. మంచినీళ్ళ అభిషేకం అయితే ప్రతి ఒక్కరితోని ఈ దేవాలయానికి వెళ్తే ప్రతి ఒక్కరితోని మంచినీళ్ళ అభిషేకం అయితే చేయిస్తారు. అవన్నీ వీడియోలో తీయనీయలేదండి, తీయనీయరు ఇక్కడ. నేను అక్కడక్కడ వీడియో క్లిప్స్ ఆధారంగా అయితే ఇవి తీయడం జరిగింది దోస్తులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైకులు, కామెంట్లు అనేవి మాకు కొండంత అండదండగా అనిపిస్తాయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోలు అనేవి మీకు రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది దోస్తులు. వెంటనే మీరు ఆ వీడియోలు చూడగలుగుతారు. మంచి మంచి వీడియోలతో మీకు ఎంటర్టైన్మెంట్ చేయిస్తానని నేను అనుకుంటున్నాను దోస్తులు. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. Thank you for watching video friends. Bye bye. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం దోస్తులు. Bye bye.